గోవింద. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం గోవిందాయ నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక, ఆపద మొక్కులవాడ, అనాథరక్షక గోవింద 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 గోవింద. ఈరోజు లైవ్లో రావడం కారణం పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు విషయంలో, కల్తీ విషయంలో దేశవ్యాప్తంగా లడ్డులో ఇంతకు ముందు జరిగినటువంటి ఆ కల్తీలో పంది, అదేవిధంగా గోమాతలు, అదేవిధంగా జంతువులకు కొవ్వుతో కలిసిందని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. దీనిపైన ఈరోజు ఆసక్తికరమైన విషయాలు చిన్నజీయర్ స్వామి వారు మాట నా మాటలు తప్పుదో తిరుమల లడ్డు కల్తీ విషయాన్ని తప్పుదోవ పట్టించిన దానికి రెండు రోజుల కిందట చిన్నజీయర్ స్వామి వారు మాట్లాడిన మాటలు చాలా బాధాకరం. కాషాయం ముసుగులో ఉన్న రాజకీయ నాయకుడు చిన్నజీయర్ స్వామి. చిన్నజీయర్ స్వామి మన స్వామి ఎందుకులే మళ్ళా చిన్నజీయరు, చిన్నజీవి, చిన్నజీయరు ఏంటంటే కాషాయము ముసుగులో ఉన్న రాజకీయ నాయకుడు. తిరుమల లడ్డు పవిత్రమైన లడ్డు, లక్షలాది మంది కోట్లాది మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి లడ్డుల కల్తీ విషయము నేషనల్ మీడియా దేశవ్యాప్తంగా చూస్తున్నాం. గత ప్రభుత్వంలో ఏం జరిగిందో అందరికి తెలుసు. ఆ లడ్డు కూడా తినడం జరిగింది. ఆ లడ్డులో క్వాలిటీలో ఎంతసేపు కూడా పచ్చ కర్పూరం స్మెల్ వస్తుంది కానీ లడ్డులో క్వాలిటీ లేదు కదా. ఆ లడ్డు ఎండిపోయేది, ఒకే రోజులో ఎండిపోయేది లడ్డు. లడ్డు క్వాలిటీ తగ్గిందంటే దాంతో నెక్స్ట్ వచ్చే ప్రభుత్వంలో కల్తీ జరిగిందని. అంతకుముందు లడ్డు క్వాలిటీ బాగాలేదు అని మనం చెప్పాం, లడ్డు క్వాలిటీ బాగాలేదు బాగాలేదని చెప్పాం. సరేలే దేవుని నిర్ణయమో పామాలు కలిసింది అన్నారు. సరే, ఈరోజు లడ్డు కల్తీ జరగలేదు అని ప్రతిపక్షం అధికార పక్షం జరిగిందని, లడ్డు అయితే క్వాలిటీ లేదు కదా. గోవులు గోమాతల యొక్క నెయ్యి కేజీ నాలుగు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు. గేదెల నెయ్యి ఏడు వందలు, ఆరు వందలు. జెర్సీ అంటే గాడిద పందికి రెండు గ్రాచ్ చేసిందే జెర్సీ పాలు, అది వచ్చేసి ముప్పై లీటర్ పాలు ఇస్తుంది. ఆ యొక్క జెర్సీ కూడా సంకర జాతీయ, అది కూడా నెయ్యి ఏడు వందలు. ఒరిజినల్ ఆవు ఒరిజినల్ ఆవు దేశీ వాలి గోవు వచ్చేసి అక్షరాల మూడు వేల రూపాయల దాకా నాలుగు వేల రూపాయల దాకా ఉంది.
ఇంకా ఎట్లా వస్తుంది నెయ్యి? దేశీ గాలి గోవు నెయ్యి ఉంటేనే కదా. దేశీ గాలి గోవు కలిపారా లేకపోతే ఏం కలిపారా అంత అర్థమవుతుంది. కానీ ఆ యొక్క కల్తీ లడ్డు విషయాన్ని తప్పుదావు పట్టించడానికి చిన్న జీవి చిన్న జీయరు, కాషాయం ముసుగులో ఉన్న రాజకీయ నాయకుడు చిన్న జీయరు, ఆయన మాట్లాడిన మాటలు ఈ విషయాన్ని తప్పుదోవ పట్టించడానికి తెరపైకి గిట్ట శివరాత్రి వస్తుంది. మనతో ఎందుకంటే మనం చూస్తే సమ్మక్క సారక్కని అంటే ఇతను రాజకీయ నాయకులు రాజకీయ నాయకుల్లాగా ప్రవర్తిస్తా ఉన్న చిన్నజీయరు. ఇప్పుడు మేము హిందువులము ఎంతవరకు సహనంతో ఉంటామో, ఎంతవరకు ఓపికతో ఉంటామో అంతవరకే ఓపిక సహనం భరిస్తాం భరిస్తాం భరిస్తాం. ఒక్కసారి తిక్కి రేగిందనుకో చెప్పుతో సమాధానం చెప్తారు రాబోయే రోజుల్లో. ఇప్పటికే హిందువులు కులవలుగా విడిపోయి ఉన్నారు. విదేశాలు ఎడారి విదేశాలకి బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి దేశాన్ని ఈ దేశాన్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించి మత మార్పిడి చేసి కన్వర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఎనిమిది వందల సంవత్సరాలు తురుష్కులు పరిపాలించారు, కన్వర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఈ దేశం, ఈ నేల, ఈ గాలి, ఈ భూమి, పవిత్రమైనటువంటి ఈ గడ్డ, ఈ కర్మభూమి అయినటువంటి ఈ యొక్క భరతమాత గడ్డలో పుట్టి ఈరోజు మనము ఏం మాట్లాడుతున్నామా ఏంటా రాజకీయ నాయకులాగా మాట్లాడబడితే రాజకీయంగా నిలబడి పోటీ చేసి మాట్లాడు. ఈ దొంగ స్వామీజీని ముసుగులో ఉన్నటువంటి, ఈ కాషాయం ముసుగులో ఉన్నటువంటి ఈ ఈ చిన్నజీవి లాంటి వాళ్ళు చాలా వరకు కూడా చూస్తా ఉన్నాం, చాలా ఓపికతో ఉన్నాం, ఓపికతో ఓపికతో సహనంతో భరిస్తూ వస్తున్నాం. ప్రతి విషయాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ, సమ్మక్క ప్రతి విషయాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ ఇప్పుడు జరుగుతున్న జరుగుతున్న పరిమాణం ఏంది? తిరుమల లడ్డు కల్తీ విషయం. అది తప్పు. ఆ యొక్క విషయాన్ని తప్పుదోవ పట్టించడానికి ఆదిశంకరాచార్యుల్ని ఇప్పుడు ఆ స్వామి చేసింది ఏమి లేదని చెప్పి ఈ విధంగా మా యొక్క హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఇక్కడ శక్తే శివము, శివమే విష్ణువు, హరిహరుడు ఉండేదే ఒకటే పరమాత్మ స్వరూపం. అండము పిండము బ్రహ్మాండము, నేనే అన్ని అయి ఉన్నాను. ఆకాశంలో గర్భం అంటే జీవుడు, జీవుడే శివుడు, నారాయణుడు, అన్నపిండ బ్రహ్మాండమైనటువంటి పరబ్రహ్మ స్వరూపిణి, స్వరూపిణి, పరాశక్తిని అని అమ్మంటుంది. ఇక్కడ శక్తే శివమైంది, శివమే విష్ణువై ఉంది. వెంకటాపతీశ్వర వెంకటేశ్వర హరిహర, నువ్వు ఎవడివయ్యా? నువ్వు ఎవడివని?
నువ్వు ఎవడివి అంటున్నా? నువ్వు ఆ సామాన్య ఒక జీవివి, సామాన్య ఒక భక్తుడి మాత్రమే. ఎవరిచ్చారు నీకు మఠాధిపతి పీఠాధిపతి? ఆదిశంకరాచార్యులు సాక్షాత్తు పరమేశ్వరుడు, ఆయనే హరి. హరి అన్న, వెంకట అన్న, ఈశ్వర అన్న, వెంకట ఈశ్వర, వెంకటేశ్వర. శక్తి శివమై ఉంది అక్కడ, శక్తే విష్ణుమై ఉంది అక్కడ. అండపిండ బ్రహ్మాండమైనటువంటి పరబ్రహ్మ స్వరూపిణి, పరమాత్మ స్వరూపమైనటువంటి పరాశక్తి. శక్తి నుంచి ఉద్భవించిందే భక్తి. భక్తితో భయం ఉండాలి కానీ భయంతో కాదు భక్తి. చిన్నజీయర్, ఈరోజు నువ్వు మాట్లాడిన మాటలకి మా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు చిన్న జీయర్, చిన్న జీవి? తెలిస్తే మాట్లాడు, మెంటల్ ఎక్కితే ఎర్రగడ్డ ఆసుపత్రిలో చూపించుకో. సహనము, ఓపిక, ఓర్పు ఎంతవరకు ఉంటుందో అంతవరకు మేము కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఇట్లా ఓపిక సహనం కోల్పోతే మేము కూడా పిచ్చోళ్ళగా తయారైపోయి నువ్వు చెప్పులతో కూడా లడ్డు దగ్గరలో ఉంది. అంత పెద్ద తిరుమల లడ్డు విషయంలో కల్తీ జరుగుతుంటే దాన్ని తప్పు తప్పుదో పట్టించడానికి కారుకూతులకు వస్తావా? శివరాత్రి వస్తా ఉంది, ఆదిశంకరాచార్యుల పైన చేయలేదంటావా? ఈ సందర్భంలో అహంకారమా, గర్వమా, ధిక్కారమా? ఒక్క పూట నాతో పాటు పది మెట్లు పొలుదన్న చెయ్యి, పది మెట్లు చెయ్యి, నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే అప్పుడు ఒప్పుకుంటా నువ్వు నా స్వామి అని. కాషాయం ముసుగులో ఉన్న రాజకీయ నాయకుడా, భక్షుడా, నువ్వే మాట్లాడది చిన్నజీయ, చిన్నజీవి రా. ఈ కుంకు బాలాతో పది అడుగులు వెయ్యి, పది మెట్లు పొర్లు దండాలు చెయ్యి, నీకు తెలుస్తుంది భక్తి అంటే ఏంటో అనేది. అలిపిరి మెట్ల పైన ఐదు సార్లు, శ్రీవారి మెట్ల పైన ఏడు సార్లు, పన్నెండు సార్లు ఏకదాటి పైనగా ఆ భగవంతుడి దృష్టిలో ప్రతి మెట్టుకు ముద్దాడిన వైన్యం అది. రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నిజమైన స్వామీజీ అంటున్నా కదా, నేను చిన్న జీరని, నేను మఠాధిపతిని, కొంతమంది భజన కొట్టేవాళ్ళు. నీకు దమ్ము ధైర్యం ఉంటే చిన్న జీయర్, చిన్న జీవి, నువ్వు చిన్న జీవియే, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు అంత పవర్ఫుల్ భక్తుడైతే ఈ కుంకు బాలాయితో పాటు ప్రయాణం చేయి, పది మెట్లు పొల్లుదండాలు చెయ్యి, భగవంతుడు నీకు దర్శనం కలుగుతుంది. రా.
ఉత్తత్త మాటలు, ఉత్తత్త పుస్తకాలు తీసి బట్టి కొట్టుకోవడము, ఆదిశంకరాచార్యం అవమానిస్తావా? స్వామివారి స్వామివారి విషయం, తిరుమల వెంకన్న స్వామివారి కల్తీ లడ్డు విషయంలో తప్పుదో పట్టడానికి కాషాయ ముసుగులో రాజకీయ నాయకులుగా మాట్లాడతావా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు చిన్నజీవి? చిన్నజీవి, ప్రజలు హిందువులు చెప్పులతో కూడా సమయం దగ్గర పడింది. విలువ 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 ఇచ్చి ఇచ్చిపుచ్చుకో నేర్చుకో. నేను మేము మేము మీకు విలువ ఇచ్చినప్పుడు నువ్వు ఇచ్చిపుచ్చుకో. ఎప్పుడు ఏ రోజు కూడా నీ మీద నేను దుర్భాషలు అల్లా, ఏ రోజు కూడా నిన్న మాటల్లా, కానీ ఎక్కడ కూడా బూతులు మాటలు మాట్లాడకుండా నీకు మంచిగా మాట్లాడతావు. ఎందుకంటే సహనం కోల్పోయింది, మనోభావాలు దెబ్బతిన్నాయి. నువ్వు మాట్లాడిన మాటలు స్వామివారి యొక్క లడ్డు విషయం, కల్తీ విషయంలో తప్పుదావ పట్టించడానికి నువ్వు నువ్వు ఆడుతున్న నాటకాన్ని ఈరోజు ప్రజలకు తెలియాలా? తెలిసింది ప్రతి ఒక్కరు దుమ్మెత్తి పోస్తాము. నీకు కొంచెమైనా సిగ్గుందా? నువ్వు ఏసుల కాళ్ళు తిరుగుతావా? మాలాంటి భక్తులు కూడు లేకుండా నీళ్ళు లేకుండా ధర్మం ధర్మం అంటూ దేశం అంటూ తిరుగుతూ భార్య పిల్లలు పోయించుకుంటూ దేవుడి కోసము నిస్వార్థంగా భక్తి మార్గం నడుస్తుంటే నువ్వు వేసికాలు తిరుగుతూ నువ్వు మాట్లాడతావా? కాషాయం ముసుగులో ఉన్న రాజకీయ నాయకుల్లాగా నువ్వు పక్క రాజకీయ నాయకుడివే. ఇప్పుడు నీకు అందరికీ చీవాట్లు పెడతావరో, ప్రతి ఒక్కరిని దుమ్మెత్తి పోస్తావరో, నీ పప్పులు ఉడకవు. నీ కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుందో ఆట మొదలైపోయింది. భగవంతుడు చూపిస్తా ఉండు. నేను త్వరగా నిన్ను మాత్రం పిచ్చి ఆసుపత్రి తీసుకో తీసుకోపోవాలా నేను దయచేసి కొడతా ఉన్నా. అయ్యా చిన్న జీవి చిన్న జీవి గారిని పిచ్చి ఆసుపత్రి చూపించండి, లేకపోతే ఆ కాషాయ ముసుగులో ఉన్నటువంటి రాజకీయ నాయకుడు అయ్యా ఇతను కల్తీ లడ్డు విషయంలో తప్పుదోవ పట్టించడానికి చేస్తున్నటువంటి ఏమయ్యా చిన్నజీయరు, హైదరాబాద్లో లక్షలాది గోమాతలు వధిస్తుంటే ఏ రోజైనా నువ్వు మాట్లాడినావా? ఏ రోజైనా మాట్లాడినావా? ఒక గోవుని రక్షించినావా? కంటైనర్లో గోవులు తరలిపోతా ఉంటే, లారీలో తరలిపోతా ఉంటే ఏ రోజైనా మాట్లాడినావయ్యా? నువ్వు ఎవరికి స్వామీజీ నువ్వు? ఈరోజు నీ నీ యొక్క బుద్ధి బయటపడిపోయింది. ఈరోజు లక్షలాది గోమాతలు వధిస్తుంటే హైదరాబాద్ మహానగర్లో ఏ రోజు నువ్వు మాట్లాడలేదే. నిన్ను స్వామీజీ అని ఎవరన్నారయ్యా? వాళ్ళకి బుద్ధి ఉండాలా? నిన్ను తీసుకొని పోయి సన్మానం చేసిన వాళ్ళకి బుద్ధి ఉండాలా?
ఎప్పుడైనా గోమాత గురించి మాట్లాడినావా? ఇన్ని గోవులు వధిస్తున్నారే, ఇన్ని గోమాత తల దిగిపోతున్నాయి, గోమాత రక్తమై ఏర్లై పారుతా ఉంది హైదరాబాద్ లో. ఒక్కరోజైనా గోమాత గురించి మనం మాట్లాడినావా? ఈరోజు తిరుమల లడ్డులో కల్తీ విషయము దేశవ్యాప్తవ్యాప్తంగా మీడియా సెంటర్ నేషనల్ మీడియాలో ఎక్కడ పెట్ట భక్తులు మనోభావాలు దెబ్బతింటుంటే, స్వామివారి భక్తులు ఏడుస్తుంటే, ఆ యొక్క లడ్డు కల్తీ లడ్డు విషయంలో జరుగుతూ ఉంటే నువ్వు తప్పుదో పట్టించడానికి శివరాత్రి అట్టా వస్తుంది కాబట్టి ఆ శంకర్ ఏదో ఒకటి మాట అనేస్తే దీన్ని పక్కన ఈ యొక్క డైవర్ట్ చేయడానికి నువ్వు కాలు కుతులు పోతావా? కాషాయ ముసుగులో ఉన్న ఓ రాజకీయ నాయకుడా, అయిపోయింది నీ పతనం ఆరంభం మొదలైంది, నీ చరిత్ర క్లోజ్ కాబోతుంది. నీకు దమ్ము ధైర్యం ఉంటే కుంకు బాలాజీతో ఒక పది మెట్లు పులుదండాలు చెయ్యి. పదమూడోసారి మళ్ళా పోతా, త్వరలో పోతా. మీలాంటి వాళ్ళు దుష్టులు పడతారని వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో చెప్పాడయ్యా స్వామివారు. చూడండి అయ్యా, ఒక పక్క ఈశ్వరమ్మ తల్లి, వెంకటేశ్వర స్వామి వారు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, ఒక పక్క కనకదుర్గమ్మ తల్లి, ఒక పక్క కాశీ విశ్వనాథుడు. చూడయ్యా చూడయ్యా చూడయ్యా, హరిహరులయ్యా, శక్తి స్వరూపుని వినాయక స్వామి వారు చూడయ్యా, అమ్మవారు శక్తి స్వరూపుని అమ్మవారు సమ్మక్క సారక్క తల్లిని గ్రామ దేవత అంటే వ్యాప మహాలక్ష్మి పోగం తల్లిని పూజిస్తుంటే సమ్మక్క సారక్క పూజ పూజ తిడతావు. ఆ స్వామి ఆది శంకరాచార్య స్వామి వారిని ఈరోజు పీటలు ఏర్పాటు చేస్తే ఆ స్వామి వారి పీటలు ఏర్పాటు చేసి ఈ తిరుమల లడ్డు పక్కదా పట్టడానికి పక్కదారిగా మళ్ళిస్తావు. ఏమనుకుంటున్నావు నువ్వు? చిన్న జీవి చిన్న జీవి. అందుకే నేను తిరుమల కూడా రానికుండా చేశాను. అందుకే ఇలాంటి కారుకూతలు కూర్చున్నావు అని చెప్పేసి నేను తిరుమల రాకుండా నిన్ను నిషేధించింది. ఈరోజు ప్రజలు కూడా పూలు పోతాము నిన్ను. అయిపోయింది నీ పని, చాట్ క్లోజ్. రా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నాతో పాటు పది పది మెట్లు పొలు పొలుదొండాలి చేయి తిరుమలకు రా. అప్పుడు నీ అప్పుడు తెలుసుద్ది నువ్వు ఎంత భక్తుడు అని. మాటలు అదుపులో పెట్టుకోండి. తప్పు ఒక విషయాన్ని తప్పుదోవ పట్టించుకోకు రాజకీయ నాయకుడు. నువ్వు కషాయ కష కాషాయం ముసుగులో ఉన్న రాజకీయ నాయకుడు, అర్థమవుతుందా? నీలాంటి వాళ్ళు స్వామీజీ అంటేనే మాకు పాపం అది. నువ్వేం స్వామీజీ? అప్పుడా ఎప్పుడైతే నువ్వు తిరుమల వెంకటేశ్వర స్వామి వాళ్ళ లడ్డు విషయంలో నువ్వు పక్కదావ పట్టించిన దానికి ఎప్పుడైతే నువ్వు ఆది శంకరాచార్యని చేయలేదు, అది చేయలేదు, అది చేయలేదు స్వామి వారిని ఎప్పుడైతే నిందలేసావో అప్పుడు అయిపోయింది. ఇన్ని గోవులు హైదరాబాద్లో లక్షలాది గోమాతలు వధిస్తుంటే, రక్తమై ఏర్లై పారుతుంటే ఏ రోజైనా నేను నోట్లోంచి ఒక మాట మాట్లాడినావా? నువ్వా నీతి వాక్యాలు మాట్లాడది? నువ్వా? రా, కుంకు బాలతో అడుగు వెయ్యి, తెలుస్తుంది. జై గోమాత, జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ, ఓం నమో వెంకటేశాయ.